దేవాలయం వద్దకు రావాల్సిందిగా మనవి. స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి విద్యర్థం ధర్మార్థ ఐశ్వర్య కామ్య మోక్ష పంచవిధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అస్మాకం మమ వంశానాం దైవ ప్రీత్యర్థం అస్మాకం సర్వేషాం భక్తైనాం. మానవుడి సంకల్పం సరిపోదట. దీపం వెలిగించాలి అంటే మానవుని యొక్క సంకల్పం సరిపోదు, భగవంతుని సంకల్పం కలిగి ఉండాలి. భగవంతుని సంకల్పం మన యందు ఉంది అంటే భగవంతుడు ఎవరైతే ఈ దీపాన్ని చూస్తున్నారో, ఎవరైతే ఈ దీపానికి నమస్కారం చేస్తున్నారో వారందరికీ కూడా భగవంతు సంకల్పం ఉన్నట్టు. ఆ సంకల్పం మన మీద ఉన్నది కాబట్టి మనం దీపాన్ని చూస్తున్నాం. అది ఎలా చూడాలి అంటే దీపాన్ని మానవుల్లో జఠరాగ్ని అని ఒక అగ్ని ఉంటుంది. ఈ అగ్నితో సమానంగా పోలుస్తారు కోటి దీపాన్ని. మానవుల్లో జఠరాగ్ని ఏ విధంగా అయితే ప్రజ్వలన నిత్యం ప్రజ్వలన అవుతూ ఉంటుందో ఆ విధంగా కూడా దీపోత్సవం జరుగుతుందంట. అంతేకాకుండా దేవాలయ ప్రాంగణాల్లో ఎవరైతే దీపోత్సవం చేస్తారో వారందరికీ కూడా, ఎవరైతే దీపాన్ని పెడతారో వారందరికీ కూడా సమస్తమైనటువంటి రుగ్మతలు తొలగుతాయట. అంతేకాక ఈ కోటి దీపోత్సవంలో ఎంతో విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం మనం. ఈరోజు కార్తీక పౌర్ణమి. పౌర్ణమి అంటే చంద్రుడు ఎంత నిండుగా సుందరమైన రూపంలో ఉంటాడో మానవుల్లో కూడా అంతే ఎటువంటి కోమలతత్వం పొందాలి అని. అంటే పౌర్ణమి రోజు ఎందుకు చేస్తారయ్యా అంటే మానవుల్లో ఉన్నటువంటి కోమలతత్వం పోయి కలిగి సమస్తమైనటువంటి షడ్గుణాలు తొలగిపోవాలని, చెడు గుణాలన్నీ కూడా తొలగిపోవాలని, ఈర్ష్యా ద్వేష భావాలన్నీ కూడా తొలగిపోవాలి అంటూ స్వామివారికి దీపోత్సవం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ దీపోత్సవంలో మనం సంకల్పం చెప్పుకున్నాం, ఇహ జన్మని పూర్వజన్మని, ఈ జన్మలో గాని పూర్వజన్మలో గాని చేసుకున్న పాపపుణ్యాలు అన్నీ కూడా ప్రారాబ్ధంగా కలిగి ఉంటాయట మానవుడికి. అటువంటి ప్రారాబ్ధ కర్మని మా చెంతకు దరిచేర్చుకుని ఆయన ఏకాంబరేశ్వర అని స్వామివారికి చెప్పుకోవడం జరిగింది. అంతేకాక మనం బతుకుతున్నదంతా కూడా కలికాలంలో.
కలిమాయ ప్రతి మానవుడి మీద ఉంటుంది. ఈ కలిమాయ ఏం చేస్తుంది అంటే మానవుణ్ణి ఏ విధమైనటువంటి పనులు చేయకుండా సోమరిపోత తత్వాన్ని కలిగించేలా సృష్టించి మానవుల్లో ఈర్ష్యాద్వేషాలు ఎక్కువగా పెంచి పక్కన వాళ్ళ మీద అసూయ తత్వాలను పెంచుతూ ఉంటుంది ఈ కలిమాయ. అటువంటి కలిమాయ కూడా మానవుడి మీద పడకూడదు అని దైవ సంకల్పం కొరకే ఈ దీపోత్సవం చేయడం జరుగుతుంది. అంతేకాక స్వామివారికి చక్కగా ఈ మండపం చుట్టూ కూడా దీపాలు పెట్టడం జరిగినవి. మనిషికి ఒక దీపాన్ని చొప్పున వెలిగించడం కూడా జరుగుతుంది. అలా చేయడం వల్ల ఆ కామాక్షి ఏకాంబరేశ్వరుడు యొక్క కరుణా కటాక్షలు ఉంటాయట. అంతేకాకుండా ఏకాంబరేశ్వర స్వామికి పౌర్ణమి తిథి ఎందు కానీ ఏకాదశి తిథి ఎందు అన్న ఎంతో ప్రీతి. పౌర్ణమి నాడు ఎవరైతే దీపోత్సవం, అందుకే కార్తీక పౌర్ణమి నాడే ఎక్కువ దీపాలు పెడుతుంటాం. 365 ఒత్తులో లేకపోతే లక్ష ఒత్తులో కోటి ఒత్తులో ఎక్కువ ఎప్పుడు చేస్తారు అంటే కార్తీక పౌర్ణమి నాడు పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి రోజు. అంతేకాక ఏకాంబరేశ్వరుడు అంటే పృథ్వీ రూపము భూరూపంలో కలిగి ఉంటాడు. భూదేవత ఎంత సహనశీలియో మానవుడు కూడా అంత సహనశీలి ఉండాలి అని ఏకాంబరేశ్వర స్వామి యొక్క తత్వముగా చెప్పబడుతుంది శాస్త్రం. అటువంటి శాస్త్రాన్ని మనం ఈ దీపస్వరూపంలో భావన చేసి దీపోత్సవం చేయడం జరుగుతుంది. అందరూ కూడా మనము బాగుండాలి, మన గ్రామము బాగుండాలి, గ్రామం మొత్తం కూడా శ్రేయస్సుగా ఉండాలి. ఇవన్నీ కూడా గ్రామ శ్రేయస్సర్థమై లోక కళ్యాణార్థమై చేయడం జరుగుతుంది. గ్రామంలో ఎటువంటి పూర్వం మనం కరోనా నుండి బయటపడ్డాము. కరోనా లాంటి జబ్బులు ఇక ఎప్పుడూ కూడా రాకుండా ఉండాలి అని పరమేశ్వరుని వేడుకుంటూ మన గ్రామము చెంతకు రాకుండా ఉండాలని, మన లోకము చెంతకు రాకుండా ఉండాలి అని పరమేశ్వరుని వేడుకుంటూ దీపోత్సవం చేయడం జరుగుతుంది. అందరూ కూడా చక్కగా మీ సంకల్పాన్ని, మీ కోరికని పరమేశ్వరుడికి విన్నవించుకోండి. తదయామి శ్రీ మహాదేవతాయే నమః, దామోదరాయ నమః, కార్తీక దేవదేవతాయే నమః. నమస్కారాన్ని సమర్పయామి. పుష్పాలతో పూజ చేయండి. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, విరూపాక్షాయ సంబోధయామి. లేవండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, గోవింద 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 గోవింద. కామాక్షి మహాదేవికి ఏకాంబరేశ్వర స్వామి వారికి గోవింద గోవింద పార్వతీ హర హర మహాదేవ. చక్కగా అందరూ కూడా రెండు చేతులు జోడించండి. నమ ఆవహ నీయాయ విఘ్నేశాయ నమో నమః. వాసనాత్ విశ్వరూపస్య వాసితం లోకపంచకం సర్వభూత నివాసోసి ఏకాంబరేశ్వర నమోస్తుతే. నమస్కారం చేయండి. పర్వదినేన ఆకాశ దీప ప్రజ్వలన పూజాం కరిష్యే. ఓం
కట్టేద్దామా? కూడా ఉండాలి.
సహ బాంధవానాం సహ మాతృకానాం సపుత్రికస్య.
సపౌత్రికస్య శాశ్వత వర్గస్య మమ ప్రేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ ఐశ్వర్య కామ్య మోక్ష పంచవిధ ఫలం కర్మ కరిష్యే. ఇక గోదేవతకి అందరూ నమస్కారం చేసుకోండి. మన కుటుంబం ఏంటియో మన గ్రామం అంతా కూడా పాడి పంటలతో ఎప్పుడూ కూడా హిరణ్యవర్ణాం సువర్ణాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యాం హిరణ్యం విందేయో కామస్వం పురుషానః విశ్వపూర్వాం ప్రథమత్యామహస్తినాథ ప్రబోధనే శ్రియం దేవేపక్వయే శ్రీర్మా దేవీ శ్రాం కాంతాస్మిదాం. నమో బ్రహ్మణే నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం తత్వమసి. పౌర్ణమి, కార్తీక పౌర్ణమి కూడా ఈరోజు ఎంతో విశేషంగా స్వామి అమ్మవార్లకి ప్రాతకాలము ఉదయం 3 గంటల నుండి సుప్రభాత సేవ, తదనంతరం మహాన్యాసము, ఏకవార రుద్రాభిషేకాలు నిర్వహించుకుని మహాబిల్వార్చన కూడా నిర్వహించుకుని సాయం సమయాన్న స్వామివారికి కోటి దీపోత్సవాలు నిర్వహించుకున్నాం. తర్వాత గోపూజ, తర్వాత ఆకాశ దీపోత్సవము, ఇప్పుడు స్వామివారికి జ్వాలాతోరణోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎందుకయ్యా చేస్తారయ్యా అంటే, పూర్వము పరమేశ్వరుడు కాలకోటి విషాన్ని మృంగుతున్నప్పుడు పార్వతీదేవి తన హస్తాన్ని పరమేశ్వరుడు కంఠము చెంత ఉంచి, నాథ, నీవు అయితే విశ్వాన్ని తీసుకుంటున్నావు, మరి నా పరిస్థితి ఏంటి, నా సుమంగళ్యం పరిస్థితి ఏంటి అని అడగగా పరమేశ్వరుడు, ఓ దేవి, ప్రతి దేవాలయం కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణోత్సవం అని ఒక ఉత్సవం జరుగుతుంది. ఆ జ్వాలాతోరణోత్సవంలో ఎవరైతే ఈ జ్వాలాతోరణాన్ని దాటుతారో వారందరూ కూడా నిత్య సుమంగళిగా ఉంటారు అని చెప్పారు. అంతేకాక ఈ జ్వాలాతోరణము దాటడం వల్ల యమపురిలో ముఖద్వారం దాటడం వల్ల ఏ వ్రతమైతే ఏ దోషాలైతే పోతాయో ఆ దోషాలన్నీ కూడా ఈ జ్వాలాతోరణం దాటడం వల్ల పోతాయట. అంత మహత్తరమైన కార్యక్రమం మన గ్రామంలో, మన ఆడమిల్లి గ్రామంలో కామాక్షి ఏకాంబరేశ్వరులు చేయడం జరుగుతుంది. అంతేకాక స్వామివారికి మాసోత్సవాలు కూడా, ప్రతి మాసోత్సవాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ మాసము విశేషంగా స్వామివారికి అనేక రకములైనటువంటి పూజలు, గోకరణాలు నిర్వహించుకోవడం మన గ్రామస్తుల యొక్క అదృష్టంగా భావించాలి. ఈ జ్వాలాతోరణం మనం దాటుతున్నామంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఉన్నదన్నమాట. అందుకనే ఈ జ్వాలాతోరణోత్సవాన్ని మనం దాటగలుగుతున్నాం. అందరూ కూడా స్వామి అమ్మవారు చక్కగా మూడు పర్యంతాలు, స్వామి అమ్మవారు మూడు పర్యంతాలు జ్వాలాతోరణం దాటే వరకు కూడా ఎవరూ కూడా జ్వాలాతోరణాన్ని దాటరాదు. జ్వాలాతోరణాన్ని స్వామి అమ్మవారు దాటే వరకు కూడా ఎవరూ జ్వాలాతోరణం దాటరాదు. ఎందుకయ్యా అంటే ఫస్ట్ పరమేశ్వరుడు పార్వతీదేవికి వరమిచ్చాడు. ఆ వరాన్ని అమ్మవారు పొందిన తర్వాతే మానవులుగా మనం పొందాలి. అందుకనే ముందుగా పార్వతీ పరమేశ్వరులు జ్వాలాతోరణాన్ని దాటి వస్తారు. తర్వాత మానవాళి మనమందరం కూడా ఈ జ్వాలాతోరణాన్ని దాటడం జరుగుతుంది. ఇది ఎంతయో కూడా మనం యొక్క అదృష్టం, మన గ్రామస్తుల యొక్క అదృష్టం ఈ కార్యక్రమం చేసుకోవడం. మనం ఎంతో వేల ఖర్చు పెట్టుకున్నా ఇలాంటి కార్యక్రమం చేయలేం. ఇలాంటి కార్యక్రమం చేసుకోవాలంటే, ఇలా గోపూజ చేయాలంటే, లేకపోతే కోటి దీపోత్సవం చేయాలంటే, ఇలా జ్వాలా తోరణోత్సవం చేయాలంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఇంత అదృష్టం, ఇంత భాగ్యం మనకు కలగదు. అలాంటి భాగ్యాన్ని మనకు అమ్మవారు స్వామివారు కల్పించారు. మనందరి సహకారాలతో, గ్రామస్తులందరి సహకారాలతో ఈ జ్వాలాతోరణోత్సవం కూడా చేయడం జరుగుతుంది. అంతేకాక ఎంతో విశేషంగా సంవత్సర సంవత్సరానికి వర్షే వర్షే అభివృద్ధి అంటే సంవత్సరం సంవత్సరం కూడా ఈ ఉత్సవం ఎంతో అభివృద్ధి జరుగుతుంది. పూర్వ సంవత్సరం, క్రిందటి సంవత్సరం స్వామివారికి పల్లకి సేవ మాత్రం ఉత్సవం కాదు, 10 కోట్ల ఒత్తులను మనం వెలిగించే అదృష్టాన్ని మనకి కలిగించాలని అమ్మవారి స్వామివారికి నమస్కారం చేసుకోండి. అమ్మవారి స్వామివారికి అమ్మ మాకు ఆ శక్తిని ఇచ్చి, మా గ్రామస్తులందరికీ కూడా ఆ శక్తిని ఇచ్చి ఈ కార్యక్రమ భాగ్యాన్ని, ఈ కార్యక్రమంలో పొందే అధికారాన్ని మాకు ఇవ్వు తల్లి అని అమ్మవారిని వేడుకోండి. అమ్మవారిని వేడుకుంటేనే స్వామివారికి చెప్తుందంట. అందుకని అమ్మవారిని అందరూ కూడా వేడుకోండి.